హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మనం త్రిలింగేశ్వర స్వామి లేదా త్రిలోచనలింగేశ్వర స్వామి వారి యొక్క మహిమను గురించి ఒక చిన్న కథ గర్గాచార్యుల వారు దమనుడికి చెప్తూ ఉంటే ఆ కథని వింటున్నాం. కపోతముల జంట ఆ త్రిలోచన మందిరం యొక్క ఎక్కడైతే ఆ శిఖరం మీద ఉన్నాయో వాటిల్ని ఒక డేగ పరిశీలిస్తూ ఉండడం, ఆ డేగను చూసినటువంటి కపోతి భయపడి కపోతమునకు అంటే ఆడపావురం భయపడి మగపావురానికి చెప్పడం, ఆ మగపావురం కాస్త ధైర్యం చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి. రెండు రోజుల తర్వాత మళ్ళీ చూసింది ఈ ఆడపావురం, డేగ అక్కడే కూర్చున్నది. కూర్చుని ఆ రోజున వీటికి వినపడేలాగా కొన్ని మాటలు మాట్లాడుతోంది ఆ డేగ. ఆ డేగ ఏమంటోంది? ఎంత భయపడుతున్నారర్రా నన్ను చూసి, నా విషయంలో మీకు భయం లేకపోతే, నన్ను చూసి మీరే కానీ భయపడి ఉండకపోతే మీరు ఆ గూడులోంచి బయటికి వచ్చేవారు కదా. నన్ను చూసి భయపడి ఆ గూడులోనే ఉండిపోయి బిక్కి బిక్కుమంటూ బతుకుతున్నారు. భయంతో బతికే బతుకు ఒక బతుకేనా అని ఎన్నో రకాలైనటువంటి ఉద్రేకాన్ని కలిగించేటటువంటి లేదా ఉద్రేకపరిచేటటువంటి మాటలు మాట్లాడింది ఆ డేగ.
ప్రడీనా ఉడ్డీనాది ఎనిమిది రకాలైనటువంటి పక్షులకు సంబంధించినటువంటి విన్యాసములలో నిష్ణాతుడను అని చెప్పుకున్నటువంటి ఆ మగపావురం ఆడపావురం చెప్తోంది, వద్దయ్యా వెళ్ళకు, బయటకు వెళ్ళకు, డేగ ఏదో నిన్ను ఉద్రేకపరిచింది, నువ్వు ఉద్రేకపడిపోవద్దయ్యా అని భార్య ఎంత చెప్తున్నా సరే తన భార్య మాటలు వినకుండా గూటి నుంచి బయటికి వచ్చేశాడు ఆ మగపావురం. రాగానే ఒక్కసారి ఆ డేగ రివ్వుమంటూ ఎగిరి ఆ మగపావురాన్ని పట్టుకుని ఎగిరిపోతోంది. ఎప్పుడైతే ఆ డేగ ఈ మగపావురాన్ని ఎత్తుకుపోతోందో పాపం ఈ ఆడపావురానికి దుఃఖం కడుపులోంచి గుండెల్లోంచి బయటికి పెళ్ళుబికి కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. దుఃఖం ఆగడం లేదు. ఏమి చెయ్యాలో తెలియదు. ఏమీ చెయ్యలేనటువంటి అబల ఆ ఆడపావురం, ఏమీ చెయ్యలేనటువంటి అబల అయినటువంటి ఆడ ఆడపావురానికి అయ్యో అయ్యయ్యో, నా భర్త నా మాట నేనెంతగా చెప్పినా ఎంత మొరపెట్టుకున్నా వినలేదే, భగవంతుడా నేనేమి చెయ్యాలి ఇప్పుడు అని బాధపడిపోతుంది. ఏమయ్యా, నాలుగు రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఇది ఆడది, దీని మాట వినేదేమిటి అని నా మాట పెడచెవని పెట్టావు కదయ్యా, నువ్వలా ఎందుకు చేశావు అంటే ఆడదాని మాటని విని సంసారం చేస్తే వాడిని లోకంలో పెళ్ళాం కొంగుచాటు మొగుడు అంటారని నువ్వు బహుశా భావించి ఉంటావు. పావురు అంటున్నది ఈ మాట. ఆ పావురాల భాష అర్థం చేసుకుని వ్యాస భగవానుడు మనకి చెప్తున్నాడు. పూర్వం ఈ ప్రపంచంలో ఒక ప్రచారం ఉండేదిట. ఎవరైతే భార్య మాటలకు తల ఒగ్గి స్త్రీజితుడై స్త్రీ పెత్తనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ చేసేటటువంటి యజ్ఞంలో హవిస్సులను దేవతలు స్వీకరించరట. దేవతలు వారి ఇంట ఆహారాన్ని తీసుకోరట, స్వీకరించరు. ఆడవాళ్ల పెత్తనం ఉన్నటువంటి ఇళ్లల్లో యజమాని చేసేటటువంటి పూజలను దేవతలు స్వీకరించరు. బహుశా అందువల్లే నా మాటలను నువ్వు వినలేదయ్యా. పోనీలే, వినలేకపోతే వినకపోతే వినలే వినకపోయావు, కనీసం ఈ సందర్భంలో ఆ డేగ నిన్ను ఎత్తుకుపోతోంది, ఇప్పుడు నీ ప్రాణాలు నువ్వు రక్షించుకోవాలి. ఇప్పుడు కనీసం ఒక మాట నేను చెప్తాను, ఈ మాటన్నా వినవయ్యా అన్నది. ఈ ఒక్క మాట వినడం వల్ల నువ్వు స్త్రీజితుడవు అవ్వవు అని నేను అనుకుంటున్నాను అన్నది. ఆతృతగా అడిగాడు, ప్రాణభీతితో ఉన్నాడు కదా, ఆతృతగా అడిగాడు, చెప్పవే చెప్పు అన్నాడు. ఏమీ లేదయ్యా, నీ రెక్కలు పట్టుకుని ఆ డా ఆ డేగ ఎగిరిపోతోంది కదా, నీ ముక్కుతో వాడి కాళ్లను పొడిచేయి, నీ నోటితో వాడి కాళ్లను కొరికేయి. అలా చేస్తే ఆ చెంచువు నిన్ను వదిలిపెట్టేస్తుంది అని అనగానే వెంటనే మగ డేగ పాదాలని ఈ మగపావురం గట్టిగా కరిచింది. సేనము కాలివ్రేలు కరచందిట తప్పక పారువంబులో నూనిన తీవ్ర వేదనకున్ వరవజాలక ఛీత్క్రియన్ను సంధానము పాదధూసనమున్ తత్సమయంబునంచేసెను పత్రియామానము దూరి పారి రసమానరయంబున్ పక్షి దంపతుల్. ఎప్పుడైతే మగపావురం గట్టిగా పాదాలను కరిచిందో డేగ పావురాన్ని వదిలిపెట్టేసింది. అంత ఆకాశం అంత ఎత్తు నుంచి డేగ వదిలిపెడితేట కాశీలో త్రిలోచనే త్రిలోచనేశ్వరుడి గుడి మీద వదిలిపెడితే ఆ పావురాన్ని డేగ, ఆ పావురం అయోధ్యానగరంలో ప్రవహిస్తున్నటువంటి సరయూ నది ఒడ్డున పడిందిట. సరయూ నది ఒడ్డున పడి పడగానే ఆ మగపావురానికి పాపం దేహపరిత్యాగం అయిపోయింది, చచ్చిపోయింది. ఎప్పుడైతే అది చచ్చిపోయిందో ఈ ఆడపావురం, ఈ కపోతి కూడా అయోధ్యకు చేరుకుని తను కూడా ప్రాణత్యాగం చేసేసింది. ఎక్కడ ప్రాణత్యాగం అయ్యింది? సరయూ నది ఒడ్డున వాటికి ప్రాణత్యాగం అయ్యింది. ఈ సరయూ నది ఎక్కడ ఉంది? అయోధ్యానగరంలో ఉంది. అయోధ్యానగరం కూడా మోక్షపురమే కదా, మోక్షం రావాలి కదా, కానీ మోక్షం రాలేదు. కానీ భక్త మహాశైలారా, మనం గతంలో అగస్త్యుల వారు లోపాముద్రతో శ్రీశైల మహాక్షేత్రంలో ఒక మాట చెప్తే మనం విని ఉన్నాం. సప్త మోక్షపురములలో మిగతా ఆరు పురములు అంటే అయోధ్య, మధుర, మాయి, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతీ చైవ సప్తైధ మోక్షదాయినః. ఇందులో కాశీ తప్ప మిగతా ఆరు క్షేత్రములలో అంటే అయోధ్య, మధుర, హరిద్వారం, కాంచీ, అవంతిక, ద్వారక ఈ ఆరు క్షేత్రాలలో కానీ మరణం సంభవిస్తే తరువాతి జన్మలో కాశీక్షేత్ర నివాసం, కాశీ మరణం ప్రాప్తించి మోక్షం ప్రాప్తిస్తుంది అని మన గతంలో చెప్పుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ పావురాల జంట అయోధ్యానగరంలో సరయూ నది ఒడ్డున మరణించాయి. మరణిస్తే కాలాంతరంలో ఈ మగపావురము మందారదాముడు అనేటటువంటి పేరుగల విద్యాధరుడికి కుమారుడిగా జన్మించాడు.
జన్మిస్తే ఆ అబ్బాయికి ఆ మందారధాముడు పరిమళాలయుడు అని పేరు పెట్టాడు. పేరు పెట్టాడు. ఆ అబ్బాయి చక్కగా శుక్లపక్ష చంద్రుడిలాగా దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు. ఆ అబ్బాయికి బాల్యం గడిచింది. అనేక విద్యల యందు నైపుణ్యాన్ని సంపాదించాడు. కౌమార దశలోనే మహాశివభక్తుడైపోయాడు. ఇంద్రియాలను జయించాడు. ఇంద్రియాలను జయించాడు. అయోధ్యలో పుట్టాడు కదా. శ్రీరామచంద్రమూర్తి ఏకపత్ని వ్రతుడు కదండి. బహుశా ఆ అయోధ్యలో పుట్టడం వలన, అంటే బహుశా ఈ కథ జరిగేసరికి ఇంకా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి శ్రీమద్ రామాయణం, అంటే మనకి వాడుకలో ఉన్న శ్రీమద్ రామాయణం రామచంద్రమూర్తి జననం సంభవించి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ అయోధ్య నగరం గడ్డ, ఆ అయోధ్య నగరానికి ఉన్నటువంటి మట్టి యొక్క ప్రభావం అయి ఉండవచ్చు. ఆ రోజుల్లోనే ఈ పరిమళాలయుడు మందారధాముడికి ఎవరైతే పుట్టారో మగపావురం, ఆ పరిమళాలయుడు ఏకపత్ని వ్రతం పాటించాలని నిర్ణయించుకున్నాడు. బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు పరస్త్రీల యందు అనాసక్తి కలిగి ఉండరు. ఎందుచేతను ఉంటే పరస్త్రీల యందు ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వాళ్ళకి ఆయుష్ తగ్గిపోతుంది, వాళ్ళకి కీర్తి తగ్గిపోతుంది, బలం తగ్గిపోతుంది, సుఖం తగ్గిపోతుంది, స్వర్గలోక ప్రాప్తికి కలిగిన కలిగినటువంటి అవకాశాలు కూడా నశించిపోతాయి. అందువల్ల ఏకపత్ని వ్రతం అనేటటువంటి నియమాన్ని పెట్టుకున్నాడు. ఇంకో నియమాన్ని కూడా పెట్టుకున్నాడు ఈ పరిమళాలయుడు. ఇంకో నియమం ఏం నియమం పెట్టుకున్నాడో, తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం ఏమిటో, ఆ ఆడపావురం చనిపోయిన తర్వాత తనకి ఏ జన్మ వచ్చిందో తర్వాతి జన్మ అదంతా కూడా మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.